హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో కాకరకాయ కారం అస్సలు చేదు లేకుండా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
అసలు
వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. అసలు కూరతో పని లేకుండా అన్నం మొత్తం ఈ కారంతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది.
ఉంది.
సాధారణంగా కాకరకాయ అంటే చేదుగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఇష్టపడరు కదండి. కానీ కాకరకాయ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను అరకిలో తెల్ల కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం చేదు తక్కువ ఉంటాయి అన్నమాట మనకి పచ్చ కాకరకాయలతో పోలిస్తే. వీటిని నీట్గా శుభ్రం చేసి కడిగి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలు రౌండ్గా కట్ చేసుకోవాలండి.
చూపిస్తున్నట్లుగా
ఇలా చక్రాల్లాగా సన్నగా కట్ చేసుకుంటే నూనెలో వేసినప్పుడు త్వరగా వేగిపోతాయండి.
మనకి
మీరు ఇవి కొంచెం లావుగా కోసుకున్నా సరే మనకి నూనెలో వేయించుకున్నప్పుడు పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. చూడండి, ఈ మాత్రం సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్లో ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వలన ఇందులోని చేదంతా పీల్చేసుకుని ముక్కలకి చక్కగా ఉప్పు పట్టేసి నూనెలో వేయించుకునేటప్పుడు చక్కగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. కొంచెం సేపు మీరు ఈ సాల్ట్ కలిపేసి అలా వదిలేశారంటే నీరు ఊరుతుందనమాట. ఈ నీరంతా మనం పిండేసుకోవాలి. ఇలా ఉప్పు పట్టించిన కాకరకాయ ముక్కల్ని అరగంట పాటు మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కాస్త వేడెక్కిన తర్వాత ఒక కప్పు వరకు వేరుశనగ పల్లీలు తీసుకోవాలండి. ఈ పల్లీలు చక్కగా దూర రంగు వచ్చే వరకు వేయించుకుని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాలు కూడా తీసుకోవాలి. వేయించిన శనగపప్పు అండి.
ఈ పుట్నాలు మనకి మరీ వేగాల్సిన అవసరం లేదనమాట, కాస్త వేడెక్కితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు అదే
అదే కడాయిలో ఓ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఓ టేబుల్ స్పూన్ సాయమినపగుళ్ళు కూడా వేసుకుని దూర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు మారిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో నిండుగా ఎండుమిర్చి తీసుకొని ఇది కూడా దూర రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి.
మనం
ఎండుమిర్చి ఏ మాత్రం మాడినా మనకి టేస్ట్ మొత్తం మారిపోతుంది అనమాట. కాబట్టి మీరు స్టవ్ దగ్గరే ఉండి కాస్త రంగు మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు లేదా ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసి పక్కన ఉంచేసుకోండి. ఇది చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పుట్నాలు, పల్లీలు కూడా ఇందులో వేసేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
అలాగే
ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుని చివరిగా ఇందులోకి 10 లేదా 12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కాకరకాయలు చక్కగా ఉప్పు పట్టేసి ఊరిపోయి ఉంటాయండి. ఇందులోని కొంచెం కొంచెంగా తీసుకుని పిండుకుంటే మనకి కాకరకాయ జ్యూస్ అంతా వచ్చేస్తుంది అనమాట.
ఇలా మొత్తం పిండేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి.
చూడండి,
కాకరకాయ నుంచి ఎంత నీరు వచ్చిందో ఇది ఏమాత్రం వేస్ట్ చేయకుండా కళ్ళు మూసుకుని తాగేయండి. మన బాడీకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, పిండేసుకున్న కాకరకాయ ముక్కలు చక్కగా పొడి పొడిలాడుతూ నీరు లేకుండా ఉన్నాయి కదా. ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మాడిపోకుండా అన్నీ సమానంగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలన్నమాట. ఇలా సమానంగా వేగితేనే మనకి కాకరకాయలు చేదు లేకుండా ఉంటాయి, అలాగే అక్కడక్కడ పచ్చిదనం లేకుండా ఉంటాయన్నమాట. మీరు స్టవ్ దగ్గరే ఉండి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని ఇలా కాస్త రంగు మారేంత వరకు చక్కగా వేయించుకోవాలి.
ఇలా
వేయించుకున్న ముక్కలు గిన్నెలో వేస్తే గలగల అని సౌండ్ రావాలి, అప్పుడు మనకి చక్కగా వేగినట్టు. ఇవి ఉట్టిగా తిన్నా చాలా బాగుంటాయండి. ఇప్పుడు అదే నూనెలో 2-3 ఎండుమిర్చి వేసుకోండి. అలాగే పోపు దినుసులు కూడా వేసుకొని కాస్త రంగు మారిన తర్వాత చివరిగా కరివేపాకు వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఈ తాలింపంతా చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి ముక్కలకి మనం మిక్సీ పట్టుకున్న పొడంతా బాగా పట్టే వరకు గరిటతో 2 నిమిషాలు కదిలించేసుకున్నారంటే మన కాకరకాయ కారం రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఎక్కడ కూడా చేదు అనిపించదు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మరి రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి.
అలాగే మరిన్ని వంటల
వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మంది